కాంగ్రెస్, బీజేపీ ఒకటై బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను నిలబెట్టిందని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. నాలుగు నెలలు కాలేదు, అప్పుడే ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని హరీష్ రావు తెలిపారు. కాంగ్రెస్ మీద కోపంతో బీజేపీకి ఓటు వేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడతామని తెలిపారు. ఆనాడు చంద్రబాబు నాయుడు కోట్లు గుమ్మరించిన తెలంగాణను వ్యతిరేకించిన గులాబీ జెండానే గెలిచిందన్నారు. అబద్ధాల్లో బీజేపీ బడేమియా అయితే కాంగ్రెస్ చోటామియా అని విమర్శించారు. సిద్దిపేటలోని కొండా భూదేవి గార్డెన్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ఎన్నికల ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ జెండాకు సిద్దిపేట అడ్డా అని హరీష్ రావు తెలిపారు. ఈ రాష్ట్రంలో మళ్ళీ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమని అన్నారు. జనగామలో రైతులు వడ్లను పదిహేను వందలకు అమ్ముకుంటున్నారని, రేవంత్ బోనస్ ఇవ్వలేదని విమర్శించారు. రేవంత్ వద్ద సరుకు లేదు, పని లేదని అన్నారు.
సరే, ఎన్నిక ఏదైనా మనం సీరియస్ గానే తీసుకుంటాం. ఈ ఎన్నిక కొంచెం మనకు చాలా కీలకమైనది. ఒకటే విషయం, నేను మీరు సిద్దిపేట కార్యకర్తలంటే, సిద్దిపేట ఉద్యమకారులంటే ఏదైనా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు, పట్టుబడితే వదలకుండా నిలబడగలుగుతారు. తెలంగాణ ఉద్యమానికి ఈ గులాబీ జెండాకు మరి ప్రాణం పోసిందే ఈ సిద్దిపేట కదా. రెండు వేల ఒకటిలో జెండా కేసీఆర్ ఎత్తినాడు. చాలా మంది బక్కపలచనాయనతో అవుతుందా, పెద్ద పెద్దోళ్ళే జై తెలంగాణ అన్నారు, నడిమిట్ల కాని కింద పెట్టిపోయిండ్రు, ఇది అవుతుందంటారా అని అనుమానం ఉండే. కానీ సిద్దిపేట నమ్ముకొని కేసీఆర్ గారు డిప్యూటీ స్పీకర్ గా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర కార్యదర్శిగా రాజీనామా చేసి సిద్దిపేట బరిలో నిలబడితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కోట్లు కుమ్మరించినా, అధికార దుర్వినియోగం చేసినా సిద్దిపేట ప్రజలందరూ జై తెలంగాణ అని కేసీఆర్ వెంట నడిచింది. మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం పదేళ్ళు ఉన్నాం కనీసం, వాళ్ళు నాలుగు నెలలు కాలే ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, లుకలుకలు స్టార్ట్ అయినాయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కాలే. ఇవాళ పొద్దున మీరు పేపర్లో చూసింటారు, జనగామలో వడ్లు పదిహేను వందల యాభై రూపాయలకు కూడా ఎవడు కొట్టలేడని రైతులు మొత్తుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? వడ్ల కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి వడ్లు కొట్టబో అన్నాడు. ఇవాళ జనగామ మార్కెట్లో చూస్తే పదిహేను వందల అరవై రూపాయలకు వడ్లు అమ్ముకున్నారు. మరి అన్ని వాళ్ళ మాటలన్నీ కూడా నీటి మూటలని ప్రజలకు అర్థమైంది. అదేవిధంగా నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ సగంలో ఉన్నటువంటి పనులను కూడా రద్దు చేసి ఇవాళ సిద్దిపేటలో నూట యాభై కోట్ల పనులను ఆగం చేశారు. ఎవడన్నా కొత్త గవర్నమెంట్ వస్తే మనకంటే ఎక్కువ పని చేయాలి, మనకంటే మంచిగా పనిచేసి పేరు తెచ్చుకుంటాడా, మన పనులు క్యాన్సిల్ చేసి, కాలేజీలు క్యాన్సిల్ చేసి నీ నోటికాడ బుక్ ఎత్త కొడతా అంటే అటువంటి వాడికి ఇంకా మనం ఓట్లు వేస్తే మన ఏళ్ళతో మన కళ్ళు పొడుచుకున్నట్టు అవుతుంది. నమ్మించిండు, ఎంత ముద్దుగా చెప్పిండు, అవ్వా పెన్షన్ ఎంత వస్తుంది అన్నాడు, రెండు వేలు వస్తుందని ఒక అవ్వ అన్నది. ఇక మేము వస్తున్నాం డిసెంబర్ లా, రాగానే నాలుగు వేలు ఇస్తా అని చెప్పి అబద్ధాలు ఆడిండు. మరి వచ్చి నాలుగు నెలలైనా అవ్వా తాతలకు నాలుగు వేల పింఛన్ ఇంకా వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఇది ఎంపీ ఎలక్షన్లలో కొంతమంది ఏమంటున్నారట, ఇంకా బీజేపీ అంటున్నారని తెలుస్తుంది అక్కడక్కడ. బాగా ఆలోచన చేయాలి. కాంగ్రెస్ మీద కోపం కొద్దీ బీజేపీ మీద ఓటేస్తే పేదం మీదకి పోయేవాడ్డట్టు అవుతుంది, ఇంకా ఆగమైపోతుంది మన తెలంగాణ. అందువల్ల బాగా ఆలోచించాలి. అక్కడ బై ఎలక్షన్ లో ఏం చెప్పింది రఘునందన్ రావు? ఇంటికి రెండు ఎడ్లు ఇస్తా, మనిషికి రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తా, టెక్స్టైల్ పార్క్ పెడతా, రైలు తెస్తా, అన్ని అబద్ధాలు ఆడి గెలిచింది. పాపం ప్రజలు నమ్మి దుబ్బాకోళ్ళు ఓట్లు వేసింది. మొన్న నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. మరి అవన్నీ ఒక్కటి కాలే, ఆయన చెప్పిన ఒక్క పని కాలే. జనం మడతపెట్టి ఉత్కుడు ఉత్కిరు కదా అంటే కొత్త ప్రభాకర్ రెడ్డిని యాభై నాలుగు వేల ఓట్లతో గెలిపించింది. మన సిద్దిపేట గడ్డకు ఒక పేరున్నది. తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడ పోయినా సిద్దిపేట అంటే గులాబీ జెండా అడ్డా అంటారు. ఇవాళ పులివెందుల అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్తారు, కుప్పం అంటే చంద్రబాబు పేరు చెప్తుండ్రు. సిద్దిపేటకు కూడా పేరు ఉన్నదా లేదా కేసీఆర్ అని? కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ ఉన్నది. బీజేపీ కాంగ్రెస్ ఒకటై కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టింది. కరీంనగర్లా, మెదక్లా, మల్కాజ్గిరిలా, సికింద్రాబాద్లా ఇట్లా కొన్ని చోట్ల బీజేపీని గెలిపించడానికి కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ అభ్యర్థులను పెట్టింది. దాంతో ఏంది, వాళ్ళు బీజేపీకి లాభం చేసే పనులు ఉన్నారు. మన దగ్గర కూడా అదే జరుగుతా ఉంది. అందుకే నేను ఏమంటుంటే ముస్లిం మైనార్టీలు కూడా ఒకవేళ బీజేపీని ఓడించగలిగే శక్తి బీఆర్ఎస్ కే ఉందనేటువంటి విషయాన్ని కూడా మా సోదరులు తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.